హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడు నవ్వుతూ సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు నేను అన్నదాన కార్యక్రమాన్ని వైకుంఠపురం వచ్చానండి. వైకుంఠపురం వచ్చాను. ఈరోజు నేను కొంచెం తొందరగా వచ్చానండి. నాకు వేరే పని ఏదో ఉంది, నేను తొందరగా వచ్చాను. ఈరోజు ఎక్కువ మంది అంటే కొంచెం లేట్ అయిందనమాట ఈరోజు నాకు. లేకుంటే టకా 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 అయిపోతాయి. నేను ఈరోజు మామూలుగా అయితే ఒంటి గంట పైన వస్తాను, ఒంటి గంట దాటిన తర్వాత ఒకటిన్నర అలా వస్తానన్నమాట. ఇక్కడ నాకు కొంచెం నాకు వేరే పని ఉంది నాకు అని చెప్పేసి నేను ఈరోజు కొంచెం తొందరగా వచ్చాను. తొందరగా వచ్చాను. కొంతమంది ఉన్నారు, అయితే కొంచెం లేట్ అయింది. మళ్ళీ వెళ్ళి కొంతమంది వచ్చారంట. ఒక ఒక బాక్స్ అయిపోయింది, ఇంకో బాక్స్ అవ్వలేదన్నమాట. మళ్ళీ వెళ్ళి ఆ పక్క ఉంటారు కదా వేరే వాళ్ళు, అక్కడి నుంచి పిలుచుకొని మళ్ళీ మేము ఎక్కడ మోసుకెళ్ళాలి అని చెప్పేసి వేరే వాళ్ళు కూడా పిలుచుకొచ్చేసాము. అంటే ఇక్కడ పనులకు వెళ్ళిపోతారండి, పనులకు వెళ్ళిపోతారు. ఇక్కడ అందరూ పనులకు వెళ్ళిపోతారు. ఒకటిన్నరకైతే అందరూ వచ్చేస్తారు. అయినా అన్నీ పూర్తిగా అయిపోయాయండి, ఒక్కటి కూడా మిగలకుండా మొత్తం అయిపోయాయి. అంటే పక్కన వీధి అనమాట. నేను ఒక లైన్లు ఉంటాయి కదా, ఒక లైన్లో నిలబడుకుంటాను. ఈ లైన్లో వాళ్ళందరూ వస్తారు. పక్క లైన్లో వాళ్ళకి పోయి చెప్పాలన్నమాట. అంటే వాళ్ళకి తెలియదు కదా, పక్క లైన్ వాళ్ళకి చెప్తే వాళ్ళు వస్తారనమాట. అలా అనమాట. పక్క లైన్ వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా వచ్చి తీసుకున్నారు. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన దాతకు ముందుగా మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, ఎంతోమంది ఆకలిని తీర్చాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నా అన్న నాకు అన్నదాన కార్యక్రమాలకు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మన సంస్థ తరఫున ఎన్నో ఎంతో మందికి ఎన్నో రోజుల నుండి అనమాట అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఎంతోమంది ఆకలిని తీరుస్తున్నాము. అంటే ఒక బాక్స్ అయిపోయింది అన్నమాట, ఇంకో బాక్స్ ఉంది. మళ్ళీ చూడండి, మళ్ళీ అందరు పిలుచుకొచ్చేసారు, అందరూ వచ్చేసారు, ఫుల్గా వచ్చేసారు. అంటే నాకు ఒక లైన్కే మొత్తం అయిపోతాయి మరి, వేరే వేరే లైన్ వాళ్ళ అవసరం లేదు. ఈరోజు కొంచెం నేను కొంచెం తొందరగా వెళ్ళాను కాబట్టి నాకు వేరే లైన్లో వాళ్ళు వచ్చి తీసుకున్నారు. అయిపోయాయి, మొత్తం అయిపోయాయి. నా కార్యక్రమాలను, నా వీడియో కార్యక్రమాలు చూస్తూ నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మన సంస్థ తరఫున ఎన్నో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి ప్రతిరోజు నాకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈరోజు మరొకసారి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు అందరికీ నమస్తే.